Hello, good morning. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మేము నైమిషారణ్యం నుంచి బయలుదేరి అయోధ్య చేరుకొని, అయోధ్యలో బాలరాముని దర్శించుకొని, ప్రయాగ త్రివేణి సంగమంలో గంగలో మునిగి గంగా స్నానం చేద్దామని త్రివేణి సంగమంకి బోట్లో వెళ్తున్నాము.
పన్నెండు మంది పన్నెండు మంది
बारह लोग रहते.
ఊరుకో అమ్మా, మీరు ఎందుకు ఈ తెలుగు హిందీ నేను తెలుగు
పన్నెండు మంది పన్నెండు మంది మళ్ళా నువ్వు తీసుకుపోతున్నావు కానీ వెనక ఎక్కువ మంది.
ఈరోజు హోలీ పండుగ కాబట్టి బోటు వాళ్ళు ఎవ్వరూ లేరు, ఒక్కడే ఉన్నాడు. అతను ఒక్కొక్కరి దగ్గర ఐదు వందలు ఇస్తే తీసుకెళ్తా అన్నాడు. ఇంకా మాకు అక్కడ దాకా వెళ్ళినాం తప్పదు కాబట్టి ఒక్కొక్కరికి ఐదు వందలు ఇచ్చి వెళ్ళినాం. చూడండి, మా బోట్ వెళ్తుంటే పక్షులు ఎట్లా ఎగురుతున్నాయి, వాటర్ పైన అన్ని పక్షులు వాలినాయి. బోట్ ముందుకు వెళ్తుంటే ఆ పక్షులన్నీ ఎట్లా ఎగురుతున్నాయో చూడండి. ఆ దృశ్యం అయితే చూడడానికి చాలా బాగుందండి. ఒక బోట్లో పన్నెండు మంది వెళ్తున్నాము. ఈ కనిపించే వాళ్ళమేనండి మేమంతా.
మన జాగ్రత్తనే కదా.
నీళ్ళైతే ఎక్కువగానే ఉన్నాయండి నదిలో. ఈ త్రివేణి సంగమంలో గంగా, యమున అంతర్వాహినిగా సరస్వతి నది పారుతుందట. నది అయితే చాలా పెద్దగా ఉందండి.
అక్కడే అక్కడే ఆపి స్టాప్.
బొమ్మలాగా
అవునవును, ఇదేంటిది?
ఏదో గుర్తు సింబల్స్ అవుతుంది పనిచేస్తుంది.
త్రివేణి సంగమంకి వచ్చేసినాము, గంగలో మునుగుతున్నాము. వీడియో తీయమని వేరే వాళ్ళకి ఇస్తే వాళ్ళు ఫొటోస్ తీసిండ్రండి, అందుకోసం ఫొటోస్ పెడుతున్నా నేను. నది మధ్యకి వెళ్ళినాము, అయినా కూడా మన నడుము వరకే ఉన్నాయి అక్కడ నీళ్ళు. నదిలో ఆ కొద్ది భాగం మటుకు మనుషుల నడుము వరకే ఉంటాయట నీళ్ళు. అందుకే అందరు దిగి గంగలో మునుగుతూ స్నానాలు చేస్తున్నారు.
ఆ నీటి ప్రభావమో ఏమో కానండి, అందులో మునిగిన వెంటనే మాకు తలనొప్పులు కానీ ఒంటి నొప్పులు కానీ అన్నీ తగ్గిపోయి బాడీ అంతా తేలిగ్గా హాయిగా ఎంతో హ్యాపీగా అనిపించిందండి. ఇంకా కొంతసేపు అలానే ఉంటే బాగుండు అనిపించింది. చల్లటి గంగమ్మ తల్లి ఒంటికి తాకుతుంటే ఎంతో హాయిగా అనిపించిందండి. ఒకరికొకరం అందరము పడవ దిగి స్నానాలు చేసినాము గంగమ్మ తల్లి ఒడిలో. ఇంక అందరం స్నానాలు చేసి బయటకు వచ్చిన తర్వాత ఇంక అక్కడి నుంచి కాశీకి బయలుదేరినామండి. కాశీలో తొమ్మిది రోజులు నిద్ర చేస్తాము. మాది మొత్తము పద్నాలుగు రోజుల ట్రిప్పు. వీడియో నచ్చిందా అండి? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. వీడియో మొత్తం చూసిన thank you, thank you very much.